మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఎంచకాల త్రిదూత వర్తమాన కార్యక్రమంకి ప్రేమపూర్వకంగా మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు సంతోషంగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ కడవరి కాలములలో ప్రభు యొక్క రెండో రాకడ ముందు దేవుడు తన ప్రజలను, తన సంఘమును, తన్ను ప్రేమించిన తన ప్రజలను ఆయన ఈ కడవరి వర్తమానముల చేత ఆత్మీయంగా బలపరిచి ఆయన యొక్క పరిపూర్ణమైన ఆ యొక్క సంపూర్ణతలోకి లేక సత్యములోకి దేవుడు నడిపించడానికి ఈ వర్తమానములు ఎంతైనా దోహదపడుతున్నాయని నమ్ముతున్నాను. అనేకమైన ప్రాంతముల నుండి మరి ఇది 3 టీవీ ఛానల్లో టెలికాస్ట్ అవుతుంది ఈ వర్తమానములు. ఈ 3 అయిపోయిన తర్వాత మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మళ్ళీ మేము యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. ఒకవేళ మీరు టీవీల దగ్గర ఇవి చూడలేని పరిస్థితులలో, అందుబాటు లేని పరిస్థితులలో మీరు తప్పకుండా మా యొక్క YouTube channel the light of prophecy India అనే మా యూట్యూబ్ ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపుగా 450 పైగా మరి వీడియోస్ ఉన్నాయి. నా మట్టుకే కాకుండా దైవ సేవకులు పాస్టర్ ఎన్ శరత్ బాబు గారు, ఎన్ బాబు నాయక్ గారు, ఏబెల్ నాయక్ గారు అంటే నేను, తర్వాత బాచులేర్ గారు, మరి అనేకమైన మరి సిస్టర్ హైమావతి గారు, పాస్టర్ జి ఎలిషారావు గారు, ఇలాగ దాదాపుగా 750 పైగా వీడియోలు యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. అవి మీ ఆత్మీయ జీవితంలో ఎంతో ఎంతో విలువగా ఉపయోగపడుతుంది, విలువైనదిగా నేను నమ్ముతున్నాను. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ స్నేహితులు కూడా చెప్పండి. అవును, అలాగనే అనేక ప్రాంతాల్లో దేవుని యొక్క బిడ్డల వాక్యం వింటున్న వారు వారి ప్రార్థన అవసరత మాకు తెలియచేస్తున్నారు. తప్పకుండా మీకు అందరికీ పేరు పేరు వరుసన వందనాలు. మీ ప్రార్థన అవసరత ఏమున్నప్పుడు కూడా మరి మీతో పాటు మేము కూడా కలిసి దేవుని అడగటానికి, వేడుకోవటానికి, ప్రార్థన చేయటానికి మాకు కూడా అవకాశం ఇవ్వండి. అంతేకాకుండా మేము ఎవరి నిమిత్తమైతే ప్రార్థన చేశామో వారు వారి జీవితాల్లో మంచి జరిగినప్పుడు లేక మేలు జరిగినప్పుడు, ఆ ప్రార్థనకు దేవుడు వారికి జవాబు ఇచ్చినప్పుడు, విడుదల ఇచ్చినప్పుడు తిరిగి వారు మాతో కలిసి పంచుకుంటున్నారు ఫోన్ల ద్వారా. అందుకు బట్టి అందరికీ వందనాలు. నీ ప్రార్థన, నా ప్రార్థన, మనందరి ప్రార్థన ఆలకించి దేవుడే మనకి జవాబులు ఇచ్చేవాడు. అందుకని నేను దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తాను. ప్రభువా, ప్రార్థన ఆలకించువాడా, మా ప్రార్థనకు జవాబిచ్చినందుకు మీకు వందనాలని. కొంతమంది వాళ్ళ సందేహాలు మరి అందరూ అక్క అలాగే చెప్తున్నారు, బ్రదర్ మీరేంటి 10 ఆజ్ఞలు, విశ్రాంతి దినము, సబ్బాతు, ధర్మశాస్త్రము, ప్రవచన సారము ఇవన్నీ చెప్తున్నారు, ఏంటి చెప్పని అడుగుతున్నారు. తప్పకుండా మీ ప్రతి సమస్యకు లేక సందేహాలకు జవాబు ఎక్కడ దొరుకుతుంది? పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని జవాబు ఇస్తాడు. నేను పెద్ద పండితుడిని కాదు, చదువుకున్నవాడిని కాదు, ఏ థియాలజీ కూడా చేయలేదు నేను. అవును, ఇప్పటికే నేను ఒక అడవి ప్రాంతములలో, మరి కొండలు, చుట్టూ కొండలు, అడవి, కొద్దిగా భూమి ఉండి పొలం ఉండి, చిన్న గూడెము, తండా, చిన్న విలేజ్లో మారుమూల ప్రాంతం, టౌన్కి సుమారు 45 కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక అడవిలో ఉన్న కురుగ్రామంలో జీవిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఏదైతే నేర్పిస్తూ ఉన్నాడో, చూపిస్తూ ఉన్నాడో వాటినే నేను పంచుకుంటూ ఉన్నాను. అందుని బట్టి మనము దేవుని యొక్క వాక్యపు వెలుగులో మన జీవితాలు సరిచేసుకొని దేవుని యొక్క సత్యవాక్యములో మనం ప్రతిష్ఠించబడి దేవుని యొక్క రాకడ కొరకు ఎదురు సిద్ధపడాల. నిజమైన దేవుని సంఘమేదో, అబద్ధమైన సంఘమేదో, ఏది నిజమైన దేవుని యొక్క ఆరాధన ఏదో, అబద్ధం ఆరాధన ఏదో మీరు గ్రహించవలసిన వారమై ఉంటున్నాం. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఈ యొక్క నక్షత్రాల పై భాగం నుండి వర్తమానం అనే భాగంలో మీరు మాతో మాట్లాడి మమ్మల్ని మీరు బలపరచమని, వింటున్న బిడ్డలను దయవా ఎంతమంది వాక్యం వింటూ ఉన్నారు వారందరినీ ఆత్మీయంగా బలపరిచి సత్యమందు ప్రతిష్ఠించి బైబిల్ ఆరాధనలకి నడిపించి మీ రాకడ కొరకు నిత్య రాజ్యంలో మాకందరికీ స్థలాన్ని సిద్ధపరచమని మా కొరకు త్వరలో రానున్న యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
సమయమందు మన నక్షత్రాల పైభాగము నుండి మరి వర్తమానముల యొక్క భాగములో గడిచిన వారములలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనేక విషయాలు నేర్పిస్తూ వచ్చాడు. ఈ సమయంలో మనకి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయము 11 నుంచి 15 వచనాల వరకు చదువుకుందాం. బైబిల్ ఇలా చెప్తుంది, ఆయన కొందరిని ఉపదేశకులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరికి సువార్తికులుగాను, కొందరికి కాపరులుగాను, కొందరికి ఉపదేశులుగాను నియమించాడు. దేవుడు సంఘమునకు ఈవులు ఇచ్చుటకు ఎందుకు నిర్ణయించాడు ప్రియమైన వారులారా? పరిశుద్ధులు పరిపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారగుటకు నియమించాడు. అవును, సంఘములో ఈ వరములు ఎంతకాలము ఉంటుంది? దేవుని గుర్చిన జ్ఞానము, విశ్వాస సహవాసము కలిగి ఉన్నంత వరకు పర్యాంతము పరిపూర్ణమైన మనుష్య కుమారుని పోలి జీవించు వరకు సాగనై ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చదువుకున్న వాక్య భాగము, పౌలు 4 సువార్త దండయాత్ర చేస్తూ యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయిన సుమారు 40 సంవత్సరాల తర్వాత పరిచర్యకు సేవకు వచ్చిన ఈ యొక్క అపోస్తలుడు పౌలు, ప్రియమైన వారులారా, దాదాపుగా క్రొత్త నిబంధనలో సగానికి పైగా పత్రికలు సంఘాలు స్థాపించి పత్రికలు రాసి ఈ యొక్క సువార్త పత్రికలు ఈ రోజున మనకి అందించబడింది. ఆ రోజున ఆ సంఘాలకు ఉత్తరం ద్వారా రాశాడు. ఆ సువార్త పత్రికలు ఈ రోజున మనం చదువుకుంటున్నాం, మనము తెలుసుకోబోతున్నాం. అవును, ఎందుకు దేవుడు తన సంఘమును, ఆయన సంఘ క్షేమ అభివృద్ధి కొరకు ఆయన ఎలాంటి వరాలు ఇస్తూ ఉన్నాడు, ఎలాంటి తన కృపా వరములు కలిగిన వ్యక్తులను ఆయన నియమించి ఉన్నాడు. చూసారా ప్రియమైన వారులారా, కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని కాపురులుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని ఉపదేశకులుగాను ఆయన తన సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఆయన అలాంటి తలాంతులనిచ్చి, అట్టి వరాలనిచ్చి దేవుడు తన సంఘమునకు ఆయన అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. సంఘానికి శిరస్సు ఎవరు? యేసుక్రీస్తు వారే. సంఘమునకు శిరస్సు క్రీస్తు వారే. ఆయనే తన స్వరక్తమునిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు. సంఘమును గురించి మనం మాట్లాడుతున్నాం. లోకంలో కొన్ని వేల సంఘాలు ఉన్నాయి.
వ్యక్తుల ద్వారా, పరిస్థితుల ద్వారా, సహవాసం ద్వారా నిర్మించబడింది. కానీ బైబిల్లో చెప్పబడిన ఆ సంఘము ఒక సంఘం అన్నది. దాన్ని ఈ గడిచిన వారములలో, ముందుంచిన వారములలో మనం ఎక్కువ మాట్లాడబోతూ ఉన్నాం. ప్రియమైన వారలారా, 6 దినములు పని చేయవలెను, వారము వారము 7వ దినము పరిశుద్ధ సంఘపు దినము. లేవికాండ 23వ అధ్యాయం 3వ వచనములో వారము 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 7వ దినము పరిశుద్ధ సంఘపు దినము. దేవుడు మరొక ఏ ఇతరత్ర రోజుని కానీ, ఇతరత్ర సంఘాలకు కానీ, పేర్లు కానీ అది పరిశుద్ధ సంఘం అని చెప్పలా. ఎక్కడ బైబిల్లో చెప్పలా. ఒక దేవుడు నియమించిన, దేవుడు ఏర్పాటు చేసిన, దేవుడు ప్రతిష్ఠించిన, దేవుడు నిర్ణయించిన, తనకి ఆరాధనకు కొరకు నియమించిన ఆ 7వ దినము ఆయన సంఘమునై ఉన్నదని మాట్లాడుతున్నాడు. ఈరోజు నీకు ఇష్టమున్నా లేకున్నా, నువ్వు వినినా వినకపోయినా, నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా, ఇది బైబిల్ నగ్న సత్యము. మొదటి సంఘము యేసుక్రీస్తు వారు వచ్చి పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఆ మొదటి సంఘము ఏమైపోతుంది? యేసుక్రీస్తు వారు మొదటి రాకడలో అపోస్తుల ద్వారా, తర్వాత సేవకుల ద్వారా స్థాపితమైన సంఘము ఆయన రెండవ రాకడకు ముందు ఉన్న సంఘము చాలా వ్యత్యాసముగా మనకు కనబడుతుంది. మొదటి సంఘము ఏమైపోతుందని మరి రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. గమనించండి మీరు, మనం పరీక్షిద్దాం. మొదటి సంఘము ఆయన రెండో రాకడకు వచ్చినప్పుడు కడవరి సంఘము. మొదటి సంఘము స్థితి ఏమిటి? మొదటి సంఘపు యొక్క పరిస్థితి ఏమైపోతుంది అని బైబిల్ చెప్తుంది తెలుసా? మొదట సంఘము భ్రష్టు పట్టాల. మొదట భ్రష్టత్వము సంభవిస్తేనే గాని ఆ నాశన పాత్రుడగు ఆ పాప పురుషుడు బయలుపరచబడును. ఆయన బయలుపరచబడాలి అంటే నాశన పాత్రుడు, క్రీస్తు విరోధి, యాంటీ క్రైస్ట్ దేవుని యొక్క ఆరాధనకు వ్యతిరేకుడు, దేవుని యొక్క 10 ఆజ్ఞలకు వ్యతిరేకమైన వాడు, క్రీస్తుకు విరోధి, అనగా బైబిల్ వాక్యానికి విరోధి, ఆజ్ఞకు విరోధి. అందుకనే వాడిని బైబిల్ చెప్తుంది ధర్మ విరోధి. ఏ విరోధి? ధర్మ విరోధి. బైబిల్లో మనకి ధర్మ విరోధి అంటే ఏంటి? ధర్మం అంటే ఏంటి? దేవుని యొక్క ధర్మశాస్త్రము, దేవుని యొక్క నీతిగల ధర్మశాస్త్రము. దేవుడు చెప్తున్నాడు మలాకి 2:7లో, యాజకులు సైన్యములకు అధిపతగు యెహోవా దూతలు, వారి నోట నా ధర్మ విధులను ఉంచెదను, వారి జ్ఞానమును బట్టి బోధించవలెను. ఏముంచుతాడంట? దేవుని యొక్క సేవకుల నోట్లో దేవుడు ఏముంచుతున్నాడు? ధర్మ విధులు. ధర్మ విధులను ఉంచితే ఈ ధర్మశాస్త్రానికి, ఈ ధర్మ విరోధైన క్రీస్తు విరోధి సంఘమునకు భ్రష్టు పట్టిస్తాడు. సంఘం అంటే మనకు స్త్రీ సంఘమునకు సాదృశ్యముగా ఉన్నది. స్త్రీ, ఆ యొక్క కన్యకైన స్త్రీ వధువు సంఘము. ఆ వధువు ఎలాగుండాలా? పవిత్రులుగా ఉండాలా, పవిత్రురాలై ఉండాలా. ఏ పాపము, ఏ అతిక్రమము, ఏ కళంకమైనా, ఏ మచ్చైనా, ఏ డాగైనా లేనిదై పవిత్రాలై పరిశుద్ధురాలై ఆ దేవుని యొక్క సత్యవాక్యము చేత, బైబిల్ ఆరాధన చేత అలంకరించబడిన ఆ సంఘము లేక ఆ స్త్రీని, ఆ వధువును ఈ పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు వారు రెండో రాకడగా వచ్చి ఈ యొక్క వధువును మనువాడి, అంటే పెండ్లి చేసుకొని వివాహం చేసుకొని తాను ఉన్న ఆ నగరానికి, ఆ పట్టణానికి తీసుకొని వెళ్ళటానికి వస్తూ ఉన్నాడు. ఇది మనకందరికీ తెలిసిన విషయం బైబిల్ బోధకులకు. కానీ అసలు చిక్కుముడి ఇక్కడ ఉంది నా సహోదరి సహోదరులారా, అసలు చిక్కుముడి ఇక్కడ ఉంది. అదేంటంటే, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడకు ఆ ధర్మ విరోధి, ఆ పాప పురుషుడు బయలుపరచబడితే ఆ దినము రాదు. ఏ దినము? ప్రభు రాకడ దినము. మరి రాకడ దినములలో భ్రష్టు పట్టిపోయిన ఈ యొక్క వధువుని లేక ఈ సంఘాన్ని తీసుకొని వెళతాడా? దేవుడు తీసుకొని వెళతాడా పరలోక రాజ్యాన్ని?
భ్రష్టు పట్టిపోయి, చెడిపోయి, పాపముతో, మచ్చతో, మాలిన్యముతో, అపవిత్రతతో నిండి ఉన్న ఈ సంఘమును లేక ఈ స్త్రీని, ఈ కన్యక వధువును తీసుకొని వెళ్ళటానికి పెండ్లి కుమారుడు వస్తున్నాడా? లేక ఏ పాపము లేక, ఏ అతిక్రమము లేక పరిశుద్ధపరచబడి దేవుని యొక్క వాక్యము చేత ఉదక స్నానము చేయబడి, దేవుని యొక్క ఆజ్ఞల విధేయత కలిగి, దేవుని యొక్క ధర్మశాస్త్రమును బలపరుస్తూ, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని స్థిరపరుస్తూ, దేవుని యొక్క ధర్మశాస్త్రమును ప్రకటిస్తూ, దేవుని యొక్క 10 ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును ఆచరిస్తూ, దేవుని యొక్క ప్రవచన వరం ఇది మనం ఇప్పుడు చదువుకున్న ఎఫెసీ పత్రిక 4 అధ్యాయంలో మనం చదువుతున్న ఈ మాటలు సంఘములలో దేవుడు తన కృప వరములను ఇస్తూ ఉన్నాడు. దేవుడు తన సంఘములలో తన కృప వరములు నింపుతూనే ఉంటున్నాడు. ఎందుకోసము? కొందరికి అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని ఉపదేశకులుగాను. ఎందుకు దేవుడు ఈ కృపా వరములు సంఘములు ఇస్తూ ఉన్నాడు? కొన్ని సంఘాలు చూస్తే వారు కాపరులుగానే ఉండిపోతున్నారు. కాపరి కాపరి కాదు కాదు, కాపర్లు ఉంటే ప్రవక్తలుగా కూడా ఉండాల. ఆఖరి ప్రవక్త బైబిల్లో సంఘానికి ఇవ్వబడిన ప్రవచన సారము కలిగిన ఆ ప్రవక్త లేక ప్రవక్తని ఎవరు? ఏ ప్రవక్త అయినా ప్రవచించాడంటే ఆ ప్రవక్త చెప్పిన మాటలు బైబిల్ ప్రకారంగా వాక్యానుసారంగా నెరవేర్చబడినదై ఉండాలా. ఆ ఒక్క ప్రవక్త తన ఒక మాట చెబితే, ఒక వాక్యము చెబితే, రాస్తే అది బైబిల్కి చాలా అనుసంధానంగా ఉండాలా. వాడు ప్రవచిస్తాడు, బైబిల్కి తనకి ఏ సంబంధం ఉండదు, వాక్యానికి తనకి ఏ సంబంధం ఉండదు, ఆజ్ఞలకి తనకి ఏ సంబంధం ఉండదు, ధర్మశాస్త్రానికి తనకి ఏ సంబంధము ఉండదు. యేసుప్రభువారు చాలా స్పష్టంగా చెప్పాడు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 17, 18, 19 వచనాల్లో, ధర్మశాస్త్రమైన ప్రవక్తలను కొట్టివేయటానికి రాలేదని చెప్తూ, ఈ ఆజ్ఞల్లో, ఈ 10 ఆజ్ఞల ధర్మశాస్త్రములలో ఈ ఆజ్ఞలో మిగులమైన ఒకదానిని మీరి ప్రజలకు అలాగ బోధించువాడెవడో పరలోక రాజ్యంలో అల్పుడనబడతాడు. వీటన్నిటిని గైకొనుచు ప్రజలకు బోధించువాడు పరలోక రాజ్యంలో గొప్పవాడు.
మరి ప్రవక్తలు, దేవుని యొక్క యాజకులు, దేవుని యొక్క దూతలుగా పిలువబడుతున్న వీరి నోట ఏముండాలా? ధర్మశాస్త్రము, ధర్మశాస్త్ర విధులు ఉండాల. వీళ్ళ నోట్లో నుంచి ధర్మశాస్త్రము బోధించాల. ఇది యెహోవా ధర్మశాస్త్రం అని కీర్తనకారుడు అంటున్నాడు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని కీర్తనకారుడైన దావీదు మొదటి కీర్తనలో చెప్తున్నాడు. ఇది ఏ ధర్మశాస్త్రము? యెహోవా ధర్మశాస్త్రం, అనగా దేవుని ధర్మశాస్త్రం లేక దేవుని చట్టము. వారి నోట్లో నా ధర్మ విధులను ఉంచుతాను. ఇదే యెషయా గ్రంథం 8వ అధ్యాయం 20 వచనం అదే చెప్తుంది. ధర్మశాస్త్రమున ప్రమాణ వాక్యమును విచారించుము, ఈ వాక్య ప్రకారంగా వారు బోధించనిడలా వారికి అరుణోదయము కలగదు. ఏ వాక్య ప్రకారంగా? ధర్మశాస్త్ర వాక్యానుసారంగా. అందుకని ధర్మశాస్త్ర ఉపదేశకులు మరి పాత నిబంధన, క్రొత్త నిబంధన క్రీస్తుని గురించి బాగా క్షుణ్ణంగా ఆఖరి వరకు ఎరిగిన ఆఖరి వాడైన అపొస్తలుడు పౌలు పాత నిబంధన గ్రంథాన్ని, క్రొత్త నిబంధన సగానికి పైగా పుస్తకాలను, ధర్మశాస్త్రం రెండు ధర్మశాస్త్రం గురించి ఆయన బాగా చాలా స్పష్టంగా మాట్లాడి ఉన్నాడు. ధర్మశాస్త్రం యేసుప్రభు వారి సిలువలో కొట్టివేశారంటే ఇక పాత నిబంధన మొత్తం పోయిందని. అవును, ఏం బోధ చేస్తున్నారు బోధకులు? ఏం బోధ చేస్తున్నారు? అసలు ధర్మశాస్త్రమే లేదు. పౌలు అంటాడు, అసలు ధర్మశాస్త్రం లేకపోతే అసలు నేను పాపినన్న సంగతి నాకు తెలియదురా బాబు అని రోమా 7వ అధ్యాయం 7వ వచనంలో చెప్తున్నాడు పౌలు. ఆశించొద్దని ధర్మశాస్త్రము చెప్పకపోతే అసలు దురాశ ఎట్టుదో నాకు తెలియదు నాయన, కనుక నేను పాపినని, నేను దురాశపరుడని, నేను వ్యభిచారినని, నేను అబద్ధికుడని ఎవరు చెప్పారు? ధర్మశాస్త్రం చెప్పింది. దేవుని యొక్క 10 ఆజ్ఞలు గల నీతి ధర్మశాస్త్రం నాకు చెప్పింది. అప్పుడు నేను పాపినని గ్రహించి నేను ఎక్కడికి వెళ్ళాలి? ఆ ధర్మశాస్త్రం నన్ను అరే బాబు నువ్వు పాపివిరా అని నాకు చెప్పింది. మరి పాపి అయిన ఈ మనిషికి మందు ఎక్కడా? ఈ పాప రోగానికి మెడిసిన్ మందు ఎక్కడా? అప్పుడు ఆ ధర్మశాస్త్రం చెప్పింది, ఇదిగో ఇదిగో చక్కగా ఆ వైద్యుడి దగ్గరికి వెళ్ళు. ఎవరా వైద్యుడు? పాప రక్షకుడు, పాపులను క్షమించి రక్షించే రక్షకుడైన క్రీస్తు దగ్గరికి వెళ్ళు.
క్రీస్తు దగ్గరికి వెళ్ళి నా పాపదోషములన్నీ కూడా ఒప్పుకొని విడిచిపెట్టేశాను. ఇప్పుడు క్రీస్తును వెంబడిస్తున్న నీవు నేను మనము తిరిగి ఆజ్ఞల యొక్క అవిధేయతలోకి వెళితే మరలా మనం పాపులుగానే పరిగణిస్తాడు దేవుడు. మనము పాపులుగానే దేవుడు మనల్ని పరిగణిస్తాడు. అవును, ఒకసారి మనం దేవుని దగ్గరకు వచ్చి పాపాలు ఒప్పుకొని విడిచిపెడితే మరలా మనము ప్రభువా మరలా నేను పాపములో వెళితే నా విశ్వాసానికి నా యొక్క పాప క్షమాపణకి అర్థమేంటి? అందుకని ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపం వల్ల వచ్చు జీతము మరణమని మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం చెబుతుంది. అవునండి, అందుకని చాలామంది చెప్తారు, మేము దేవుని ప్రేమిస్తున్నాం, మేము దేవుని ప్రేమిస్తున్నాం, మేము దేవుని వెంబడిస్తున్నాం, దేవుడు అంటే మాకు చాలా ఇష్టము, యేసుక్రీస్తుని వెంబడిస్తాం. అవును, ప్రభువారు అదే చెప్పాడు, నీ పూర్ణ యేసు ప్రభువారు అదే చెప్పాడు, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను నీవు ప్రేమించాలా. ప్రేమించమంటే ఏంటి? చాలామంది అంటారు, యేసయ్యా నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను ప్రభువా, నువ్వంటే నాకు చాలా ఇష్టం ప్రభువా, నేను నీ ప్రేమను నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా అంటారు. ప్రేమ అంటే ఏంటి? బైబిల్ గ్రంథంలో ఏం చెబుతుంది ప్రియమైన వారలారా? ప్రేమ అంటే ఇదే, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు, నా ఆజ్ఞలు భారమైనవి కావు. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం చూడండి. ఆయన ఆజ్ఞలు గైకొనటము అంటే ఆయన ప్రేమించటము. దేవదూతల పరలోకంలో లూసిఫర్ని వెంబడించి దేవదూతలు దేవుని ప్రేమించల. ముందు ప్రేమతో ఉన్నారు, తర్వాత ఆయన ప్రేమను ధిక్కరించారు, ఆయన సార్వభౌమత్వాన్ని ధిక్కరించారు, ఆయన ఔన్నత్యాన్ని ఈ యొక్క దూతలు కాదనుకొని త్రోసివేశారు. దేవుడు ఒక్కడే సృష్టికర్త, దేవుడు ఒక్కడే ఆరాధనకు యోగ్యుడు. అయితే దేవునిలాగా నేను కూడా ఆరాధించబడాలనుకున్న ఈ లూసిఫర్ పరలోకము నుండి కిందకి త్రోసివేయబడ్డాడు. పరలోకములో ఆ నిత్యరాజ్యంలో స్థానాన్ని కోల్పోయాడు. ఈ రోజున నీవు నేను మనము ఇంకా పాపములో ఉంటే, ఇంకా ఆజ్ఞ అవిధేయతలో ఉంటే, ఇంకా మానవ కల్పిత ఆచారంలో ఉంటే, ఇంకా లోకాచారాల్లో ఉంటే మనం పరలోకానికి వెళ్తామా? ఇంకా పాపలుగానే పరిగణించబడి ఇక్కడ ఉంటే దేవుడు రేపు రెండో రాకడ వచ్చినప్పుడు మనకి పరలోకం తీసుకెళ్తాడా?
ఒక్కసారి ఒక్కసారి ఈ ఒక్కసారి మీరు గ్రహించండి, ఆలోచించండి. మనస్ఫూర్తిగా మీరు మీ మనస్సాక్షి ఉద్దేశపూర్వకంగా మీరు ఆలోచన చేయండి. ప్రియమైన వాళ్ళ, ఆలోచన చేద్దాం మనం. లేదు, సమయం లేదు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన కృపకాలము ముగించే గడియ బహు కొద్ది సంవత్సరముల మన ముందుంది, లెక్కలో పెట్టుకోవచ్చు. ఆయన కృపకాలము ముగించే సమయం వచ్చింది. కృపకాలం ముగించిన తర్వాత నువ్వు ప్రభును నమ్ముకోవాలన్నా, ప్రార్థన చేయాలన్నా, సత్యములో రావాలన్నా ఇంకా అవకాశం ఉండదు. అందుకని ఇది కృపకాలం. ఈ కాలంలో బుద్ధిమంతుడు మేలుకుంటాడు. దేవుని యొక్క బుద్ధి జ్ఞానం కలిగిన బిడ్డలు, ఆలోచించగలిగిన శక్తి కలిగిన బిడ్డలు ఏం చేస్తారంటే త్వరగా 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 మేలుకుంటారు. పశ్చాత్తాపడి ప్రభువా నీ బైబిల్ యొక్క ఆజ్ఞ ప్రకారంగా, ఆరాధన ప్రకారంగా చేస్తారు. దేవుడు సంఘంలో ఆయన అపోస్తులుగా పిలువబడిన వారుగా, ఆయన సువార్థికులుగా, కాపర్లుగా, ఉపదేశకులుగా ఆయన తన సంఘ క్షేమ అభివృద్ధి కొరకు, ఆయన తన సంఘము అభివృద్ధి చెందటానికి అలాంటి కృప సంఘములు ఇచ్చాడు. ఈ కడవరి కాలంలో జీవిస్తున్న నీవు నేను మనం, మన సంఘానికి ప్రవచన సారం ఉందా? మన సంఘానికి బైబిల్ ప్రకారంగా ఆరాధన ఉందా? ఒక్కసారి మనం గ్రహిద్దాం. సమయం లేదండి. ఒక్కసారి మనము మన మనస్ఫూర్తిగా గ్రహించి ఆయన యొక్క ఆజ్ఞలో, ఆయన చిత్తములో జీవిద్దాం అన్నవాళ్ళు మాత్రమే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. అవును ప్రియమైన వారలారా, కాలయాపన చేయటానికి సమయం లేదు. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి, మీకే వందనాలు. ప్రభువా, ఈ కడవరి కాలంలో జీవిస్తున్న ఆఖరి ప్రజలైన మమ్మల్ని ప్రేమించి ఈ కడవరి వర్తమానముల చేత మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రము నాయన. కడవరి యొక్క సంఘము మొదట మేము భ్రష్టు పట్టిన సంఘములో ఉన్నాం, తిరిగి మేము పరిశుద్ధపరచబడిన సంఘములో ఉండటానికి మా పాపాలని క్షమించి మన్నించి మీ చిత్తములో మీ ఆజ్ఞలో మమ్మను నిలబెట్టుకోమని ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డల యొక్క హృదయాలను సత్యముందు ప్రతిష్ఠించి హృదయాలను పరీక్షించి వారి అవసరాలన్నీ తీర్చమని, విన్న వాక్యము ఫలింపు దయచేయమని, షూటింగ్ ఎడిటింగ్ టెలికాస్ట్ చేస్తున్న బిడ్డ దీవించమని క్రీస్తు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.